మళ్ళీ ఇంటర్వ్యూ ఇచ్చి మీరేం ప్రూవ్ చేసుకుందామని వచ్చారు, లేదంటే మీరేం క్లారిటీ ఇద్దామని వచ్చారు, లేదంటే చూసే జనాలని ఎర్రోళ్ళని చేద్దామని వచ్చినారా? కాదు, నాకు ఒక చిన్న డౌట్. ఇంటర్వ్యూ ఇస్తే ఇచ్చిర్రు కానీ మళ్ళీ నువ్వు మాట్లాడుతుంటే మీ అమ్మ ఇట్లా చేతెందుకు గోకుతుంది అంటే మళ్ళీ ఏదో ఒకటి దాస్తున్నారు. ఫేమస్ అవ్వాలని లేకపోతే సంజనతో పాటు కలిసి నువ్వు కొమరవెల్లి షూటింగ్కి ఎందుకు వెళ్ళినావు? మళ్ళీ ఏం తెలియనట్టు తప్పైతే ఒప్పుకున్నారు, దానికి చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే మీరు చేసింది చిన్న విషయం కాదు కదా. మళ్ళీ అనవసరంగా పోయిందని గెలుక్కుంటున్నారు. మళ్ళీ బయటకు తీస్తే ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయి. చేయాల్సిందంతా చేస్తారు, తీయాల్సిందంతా తీస్తారు, మళ్ళీ ఎల్లమ్మ తల్లే చూసుకుంటుందని చెప్తారు.
ఇది పగదేహంపై సెగదాహం బరిలోపల పోరుకి
ఒకటి ఫేము, రెండు డబ్బులు, ఇవి రెండే ఆశించి వచ్చారు తప్పితే మీకు దేవుడి మీద నమ్మకం ఉందనో లేకపోతే అంతా అమ్మే చూసుకుంటుందనో ఇవన్నీ నాటకాలు. పైకి కనిపించేదంతా ఒకటి, లోపల కనిపించేదంతా ఇంకొకటి. నిన్న ఇంటర్వ్యూలో వాళ్ళ అమ్మ అంత సాఫ్ట్ గా మాట్లాడుతుంది, ఆ రోజు వెళ్ళినప్పుడు ఎలా రెచ్చిపోయింది తెలుసా అసలు.
గర్జన పిడుగాస్త్రాసుర కత్తుల యుద్ధం, శత్రువు సిద్ధం, ఇది మారణ హోమం.
ఇప్పటికైనా సైలెంట్ గా ఉండి ఊరుకుంటారు అనుకున్నా గానీ ఇంకా మళ్ళీ వచ్చి గెలికి మళ్ళీ కొత్త డ్రామాలు స్టార్ట్ చేస్తారని మళ్ళీ అస్సలు అనుకోలే. నువ్వు ఫేక్ అని ఆల్రెడీ రివీల్ అయిపోయింది. నువ్వు ఫేక్ అని తెలిసినా కూడా మళ్ళీ వచ్చి ఇంటర్వ్యూలో అలా కూర్చొని ఇంటర్వ్యూలు ఇస్తున్నావు చూడు, నేనేమనాలో మాకు అర్థం కాదు.
వేటాడందే పులి నెత్తురుకే ఏ సత్తువ ఉండదురా.
మళ్ళీ ఈసారి మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూ ఏదైనా చూడాలి, లిటరల్గా చెప్తున్నా, మళ్ళీ వచ్చి ఊర్లో కూర్చుంటాం.
ఘన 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 రక్కస ఖననం, ధన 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 దానవ దహనం, అడుగడుగున పిడుగుల.
హాయ్ హలో నమస్తే, welcome to S63 entertainment. So నేను మీ అలంకృత. గైస్, మనందరికీ తెలుసు కదా సౌందర్య అనే పేరు ఆ సోషల్ మీడియాలో ఎంత హల్చల్ అయి తన ఫేక్ వీడియోస్ వల్ల, తన బిహేవియర్ వల్లనో, తనకి తెలిసి తెలియక ఒక దేవుళ్ళతోని ఆట ఆడడం వల్ల ఎలా జరిగింది, సొసైటీలో ఎలాంటి నేమ్ గుర్తింపు వచ్చింది అనేది మనందరికీ తెలుసు. అయితే మళ్ళీ ఈ వీడియో చేసి మీ మీదకి రుద్దుతున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను అందరూ క్షమించాలి. బట్ మళ్ళీ ఇంత జరిగినాక కూడా కొంచెం కూడా ఏం అనిపించకుండా, నాకేమో టంగ్ స్లిప్ అవుతుంది కానీ నేను స్లిప్ అవ్వదలుచుకోవట్లేదు because of reason. నా మోరల్స్, నా ఎథిక్స్ నాకు ఇంతే ఉంటాయి కాబట్టి నేను ఇంతే మాట్లాడగలుగుతున్నాను. సో రీసెంట్ గా ఒక వన్ ఆఫ్ the YouTube ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చారనమాట. సో మళ్ళీ మొదలెట్టారా నాయనా వీళ్ళు, అసలు వీళ్ళ గురించి ఏం చెప్పాలి చెప్పండి. ఆ ఇంటర్వ్యూలో ఏం జరిగింది, మళ్ళీ వీళ్ళు ఎగ్జాంపుల్ ఎలా ఉందంటే తప్పు జరిగిపోయిందంటే తప్పు జరిగిపోయింది, I mean చిన్న మిస్టేక్ అయిందంట. వాళ్ళ అమ్మ ఆవిడ మాట్లాడారు, ఏం మాట్లాడారో అసలు ఆ ఇంటర్వ్యూలో ఏముంది, మళ్ళీ వీళ్ళు ఎందుకు వచ్చారు, మళ్ళీ ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారు, మళ్ళీ చూసే వ్యూవర్స్ ని ప్రేక్షకులని డైవర్ట్ చేద్దాం అనుకుంటున్నారా? బేసిక్ గా ఆల్రెడీ పాత వీడియోస్ వల్లనే మీరేంటా అనేది ఆల్రెడీ జనాలకు ఒక క్లారిటీ వచ్చింది. బట్ మళ్ళీ ఇంటర్వ్యూ ఇచ్చి మీరేం ప్రూవ్ చేసుకుందామని వచ్చారు, లేదంటే మీరేం క్లారిటీ ఇద్దామని వచ్చారు, లేదంటే చూసే జనాలని ఎర్రోళ్ళని చేద్దామని వచ్చినారా? నిజంగా చెప్తున్నా, కంప్లీట్ గా మీరు ఎలా అంటే అమ్మవారిని ఆల్మోస్ట్ బద్నాం చేసేసారు. దానివల్ల చాలా మందికి మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. నిజంగా శివశక్తులు లేదంటే శిగం వచ్చే వాళ్ళు, వాళ్ళు నిజం వాళ్ళు కూడా ఇప్పుడు నీలాంటి వాళ్ళ వల్ల వాళ్ళు బయటకు వచ్చి నిజంగానే మాకు దేవుడు వస్తాడని చెప్పుకునే పరిస్థితి లేకుండా ఎక్కడెక్కడికో తీసుకెళ్లి ఇదంతా పెద్ద వైరల్ గా మారిపోయింది. కాదు, నాకు ఒక చిన్న డౌట్, ఇంటర్వ్యూ ఇస్తే ఇచ్చిర్రు కానీ మళ్ళీ నువ్వు మాట్లాడుతుంటే మీ అమ్మ ఇట్లా చేతి ఎందుకు గోకుతుంది అంటే మళ్ళీ ఏదో ఒకటి దాస్తున్నారు, మళ్ళీ ఏదో ఒకవేళ ఇది చెప్తే మైనస్ అవుతుంది అంటే ఈసారి ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు ప్రిపేర్ అయ్యొచ్చు అనమాట, మనకి పాజిటివ్ గా రావాలంటే ఇవే చెప్పాలని చెప్పి. ఇంకొకటి ఏమన్నా ఉంటే మా ఊర్లో మా సమస్య చూసుకుంటాం, ఆ చిన్న మిస్టేక్స్ జరిగినంట. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్వ్యూలో వచ్చింది ఎందుకంటే వాళ్ళ ఊరు వాళ్ళందరూ వీళ్ళ మీద పగతో రగిలిపోతున్నారు కాబట్టి వాళ్ళందరినీ కూల్ చేయాలి కాబట్టి ఆడుతున్న మళ్ళీ డ్రామా, చిన్న చిన్న ప్రాబ్లమ్ సమస్యలు ఉన్నాయి అవన్నీ మేము చూసుకుంటామంటాం. ఎందుకు ఇవన్నీ? అసలు లిటరల్ గా చెప్తున్నా, నిన్న ఇచ్చిన వీడియోకి లైవ్ లో నేను వాళ్ళ ఊరు వెళ్ళాను, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. వెళ్ళి అక్కడ జరిగింది ఒకటి, వీళ్ళు మళ్ళీ ఇంటర్వ్యూలో వచ్చి చెప్పేది ఒకటి. వాళ్ళ అమ్మ ఆవిడ నవ్వుకుంటూ చెప్తున్నారు, అసలు ఏం సాధించారని నవ్వుతున్నారో లేదంటే జరిగింది చిన్న విషయం అని నవ్వుతున్నారో నాకు అర్థం కాలేదు. బేసిక్ గా ఎంతసేపటికి అక్కడ స్నేహ గారు ఉన్నారు, అక్కడ ఆవిడ అడుగుతుంటే మీరు ఫేమస్ అవ్వడానికి మీడియాలోకి వచ్చారు, మాకు ఫేమస్ అవ్వాలని ఎట్టి పరిస్థితిలో లేదండి, మాకు డబ్బులు సంపాదించాలని ఏమీ లేదండి, ఫేమస్ అవ్వాలని లేకపోతే సంజనతో పాటు కలిసి నువ్వు కొమరవెల్లి షూటింగ్ ఎందుకు వెళ్ళినావు, లేకపోతే ఆమె చెప్పినప్పుడు ఇట్లా షిగాలు ఊగొద్దని చెప్పినప్పుడు నేను ఫేమస్ అవుతున్నానా అట్లెందుకు అనిపించింది నీకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ షూటింగ్ అంటే ఇంట్రెస్ట్, దానివల్ల ఇదంతా నీకు షిగం వచ్చేది నిజమేమో గానీ చేతులు చూసి చెప్పడాలు, గుడి కట్టడాలు ఇవన్నీ అంతా ఫేక్, అబద్ధం. ఆ రోజే పర్టికులర్ గా ప్రూవ్ అంటే ప్రూవ్ అయిపోయింది. జనాలందరూ విసిగిపోయారు అసలు నీ విషయంలో. డబ్బులు సంపాదించే ఆశ ఉందా అని వాళ్ళ అమ్మని అడిగితే వాళ్ళమ్మ మాకు డబ్బులు సంపాదించాలని ఏం లేదు, మాకు పొలాలు ఉన్నాయి, మా నాన్న పనిచేస్తాడు అంటే లిటరల్ గా చెప్తున్నా, చెప్పేదంతా అబద్ధం. ఈవిడ మాకు ఫోన్ చేసిన రోజు నువ్వు చేసేది నిజమైతే మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం అన్నప్పుడు, అన్న నేను ఇప్పుడు ఇదంతా ఆపేస్తే నిజం కాదని గుడికి పైసలు ఎవరిస్తారన్నా, నువ్వు ఇస్తావా వచ్చని మాట్లాడింది మా ఛానల్ కి ఫోన్ చేసి. పైసల కోసం కాదా మీరు చేసేది? మళ్ళీ ఏం తెలియనట్టు తప్పైతే ఒప్పుకున్నారు, దానికి చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే మీరు చేసింది చిన్న విషయం కాదు కదా, ఎప్పుడో ఒప్పుకోవాల్సిన తప్పుని ఇక్కడి వరకు లాగి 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 గోటితో పోయేదాన్ని గొడ్డలాగా తీసుకొచ్చిర్రు మీరు. ఇప్పటికైనా తప్పు ఒప్పుకున్నారు, మళ్ళీ అది ఎట్లా ఒప్పుకున్నారు తెలుసా? తప్పు అయిపోయింది కానీ మిగిలింది ఎల్లమ్మతల్లే చూసుకుంది. ఇది ఎలా ఉందంటే పెళ్ళైంది కానీ నువ్వు పెళ్లి చేసుకోలేదని చెప్పలేదు కదా, ఇలా ఉంటది మీతోని. మళ్ళీ అంటది ఇంటర్వ్యూలో నా మీద చాలా ట్రోల్స్ వచ్చి నేను షిగా మూగింది అని చెప్పేసి అంటది. దేవుడి మీద అలా చేయకూడదు, హిందూ ధర్మం నమ్ముకున్న వాళ్ళు హిందూ ధర్మం మీద బతికే వాళ్ళు అంటే, మరి హిందూ ధర్మం మీద బతికే వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు ట్రోల్ చేయొద్దు అంటున్నావు. ఫస్ట్ నువ్వే కదమ్మా స్టార్ట్ చేసింది, నువ్వే ధర్మం నమ్ముతున్నావు, నువ్వే ధర్మంలో ఉన్నావు. మళ్ళీ అనవసరంగా పోయిందని గెలుకుంటున్నారు, మళ్ళీ బయటకు తీస్తే ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయి. జనాలందరూ అంటున్నారు ఎందుకు సచ్చిన పాపం చంపుతున్నావు అని, అయినా కానీ మీకు ఇంత ఇది కూడా రావట్లేదు. ఇంకా ఆ ట్రోల్స్ చేస్తున్నారు తప్పు.
ఏమన్నా ఉంటే ఎల్లమ్మ తల్లే చూసుకుంటది అని చెప్పేసి ఎల్లమ్మ తల్లి మీద నెట్టేస్తున్నారు. చేయాల్సిందంతా చేస్తారు, తీయాల్సిందంతా తీస్తారు, పెట్టాల్సిందంతా పెడతారు, మళ్ళీ ఎల్లమ్మ తల్లే చూసుకుంటుందని చెప్తారు. ట్రోల్స్ చెయ్యొద్దంట ఈవిడ్ని. మనం హిందువులము, హిందూ ధర్మం మీద ఉన్నాం కాబట్టి మనం ట్రోల్ చేయొద్దు. మరి అదే హిందూ ధర్మం నమ్ముకొని ఈమెం చేసింది? ఇంత పెద్ద స్కెచ్ చేస్తుందా? ఒకటి ఫేము, రెండు డబ్బులు, ఇవి రెండే ఆశించి వచ్చేది తప్పితే మీకు దేవుడి మీద నమ్మకం ఉందనో లేకపోతే అంతా అమ్మే చూసుకుంటదనో ఇవన్నీ నాటకాలు. పైకి కనిపించేదంతా ఒకటి, లోపల కనిపించేదంతా ఇంకొకటి. నిన్న ఇంటర్వ్యూలో వాళ్ళ అమ్మ అంత సాఫ్ట్ గా మాట్లాడుతుంది. ఆ రోజు వెళ్ళినప్పుడు ఎలా రెచ్చిపోయింది తెలుసా అసలు? ఎలా అంటే కొన్ని కొన్ని వీడియోలు చూసి ఇప్పుడు సంజన ఇంటర్వ్యూలు ఇచ్చింది, లేదంటే రౌడీ రాకేష్ గారు ఇంటర్వ్యూలు ఇచ్చారు, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి, కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి చాలా మంది శివశక్తులు ఉన్నారు. వాళ్ళందరూ ఫేమస్ అవ్వలేకనా, వాళ్ళందరూ బయటికి రాలేకనా? కొందరికి నిజంగానే శక్తులు ఉండడం వల్ల, కొందరు నిజంగానే అమ్మవారిని నమ్ముకొని అదే దీక్షల మీద ఉండడం వల్ల, వాళ్ళు నిజంగా శివశక్తులు అవ్వడం వల్ల కొన్ని నిజం ఉంటాయి. కానీ నువ్వు అబద్ధం నాటకం వేసుకొని మాస్క్ వేసుకొని వచ్చినంత మాత్రాన నిజమైతే కావు కదా. ఇంకొకటి, ఇన్ని రోజులు గురువు పేరు చెప్పకుండా ఇప్పుడు గురువు పేరు చెప్తుంది, గురువే చెప్పొద్దన్నాడు అంటే ఏ గురువైనా అలా చెప్తారా అండి? గురువు పేరు చెప్పొద్దన్నాడు, గురువు పేరు చెప్పొద్దన్నాడు, అందుకే బయటికి తీయలేదు, ఇప్పుడు తీయాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి తీస్తున్నానంటే అది మనం దాచుకునే విషయమా? గురువు నాకు అది చెప్పలేదు, గురువు నాకు ఇది చెప్పలేదని మంచి అయితేనేమో ఈమె మీద వేసుకుంటది, చెడు అయితేనేమో గురువు గారి మీద వేస్తది. వాళ్ళ అమ్మకి సౌందర్యకు అడిగినప్పుడు విగ్రహాలు ఇదంతా ఏంటంటే అసలు పెట్టినమో పెట్టలేదో ఎల్లమ్మ తల్లికే తెలుసు, అంతా దేవుడే చూసుకుంటాడంటే ఒక్క మాట మాట్లాడతలేరు మేము పెట్టలేదనో లేకపోతే ఇంకేదో. ఎందుకంటే ఆల్రెడీ విగ్రహం తీసిన అమ్మ మాట్లాడింది కదా, మన దాంట్లో E96 entertainment లో ఫుల్ ఇంటర్వ్యూ ఉంది. ఎందుకంటే ఎల్లమ్మ తల్లే చూసుకుంటది, ఎల్లమ్మ తల్లే మాట్లాడుతుంది అంటే ఇప్పుడు ఎల్లమ్మ తల్లి వచ్చి చెప్పలేదు కదా వీళ్ళు పెట్టిరా పెట్టలేరా అని. ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్తుంది, ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు మేము వెళ్ళి ఎల్లమ్మ తల్లిని అడగలేం కదా. ఆల్రెడీ మీరు ఒకసారి ఫేక్ అని ఖచ్చితంగా ప్రూవ్ అయిపోయింది. అసలు మీ మీద ఈ వీడియో కొడుతున్నందుకు నాకే చాలా చండాలంగా చిరాకు వచ్చేస్తుంది. లిటరల్ గా చెప్తున్నా, మీరు మీ గుండె మీద చెయ్యి వేసుకొని మీరు చేసింది ఏంటి అనేది మీకు ఖచ్చితంగా తెలుసు. ఇప్పటికైనా సైలెంట్ గా ఉండి ఊరుకుంటారు అనుకున్నా గానీ ఇంకా మళ్ళీ వచ్చి గెలికి మళ్ళీ కొత్త డ్రామాలు స్టార్ట్ చేస్తారని మళ్ళీ అస్సలు అనుకోలే. చెప్పేవన్నీ అబద్ధాలు, చేసే అన్ని ఇంతే. ఏమన్నా అంటే ఇట్లా మేము మాట్లాడకూడదు, మాట్లాడితే అంతా ఎల్లమ్మ తల్లే చూసుకుంటది, వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తది. అసలు పనిష్మెంట్ మాకు కాదు, ఎల్లమ్మ తల్లి మీరు ఫేక్ కాబట్టి మాలాంటి వాళ్ళని పంపించి మీరు ఫేక్ అని ప్రూవ్ చేపిస్తుంది. ఖచ్చితంగా మీరు అంటున్నారు ఎల్లమ్మ తల్లే చూసుకుంటది, ఎల్లమ్మ తల్లే చూసుకుంటదని, చివరికి ఖచ్చితంగా ఆవిడే చూసుకుంటది. ఏంటిది what is what అని ఖచ్చితంగా దీనికైతే పనిష్మెంట్ అయితే ఉంటది. ఇప్పుడు ఆల్రెడీ మీడియా ముందుకు వచ్చేసి అదే ఇంటర్వ్యూలో ఆ శివశక్తులకి కానీ చాలా మందికి క్షమించండి తప్పైపోయి అంటున్నావు అంటే నువ్వు తప్పు చేసావనే కదా అర్థం. మళ్ళీ ఎందుకు ఇవన్నీ? ఏదైనా సరే మనం చేసే పని ఎదుటి వ్యక్తికి ఫేక్ రియల్ అని తెలియాల్సిన పనిలే. మన ఆత్మ మన మనసుకి తెలిస్తే చాలు మనం ఫేక్ రైట్ చేస్తున్నామా రాంగ్ చేస్తున్నామా అనేది మనకు అర్థమవుతుంది. జనాలు నీ వల్ల భయభ్రాంతులు అయిపోయారు, అసలు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అని చెప్పేసి. ఇంకెప్పుడైనా స్టూడియోలో ఊగుతా అంటే ఊగాను, ఎందుకంటే ఇప్పుడు బుద్ధి వచ్చింది కదా బాగా. ఇదంతా పక్కకు పెడితే సంజనాన్ని లాక్కొస్తుంది మళ్ళీ మధ్యలోకి. ఈమంతటి ఈమెనే సంజన దగ్గరికి వెళ్ళింది, ఈమంతటి ఈమెనే షూటింగ్ లాగా పోయింది, ఈమంతటి ఈమెనే మళ్ళా సంజనాన్ని మధ్యలోకి లాక్క రావడం. అసలు రౌడీ రాకేష్ గారికి ఈమెకు సంబంధమే లేదు. అనవసరంగా ఆయన ఎంత పేరు బదనాం మోసిండంటే ఆయనకే తెలుసది. నీ వల్ల ఎంత మందికి చెడ్డ పేరు వచ్చి ఎంత మంది తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చినావు అంటే, ఇప్పటికే ఆల్రెడీ హిందువుల గుళ్ళ పైన మతాల పైన ఎంత చేరాని అన్ని చేస్తున్నారు. మళ్ళా దాంట్లో ఇదొక బొక్క. నువ్వు మళ్ళా నాకే అనిపిస్తుంది చాలా సార్లు, నేనే ఒక హిందూగా ఉండి హిందూగా చేస్తున్న ఒక అమ్మాయి చెడ్డ పనులు తీయడం వల్ల హిందువుల పరువే పోతుంది. కానీ ఇట్లాంటి బయటికి తీసుకురాకపోతే నీలాంటి వాళ్ళు పుట్టగొడుగులాగా బోల్డ్ మంది ఉన్నారు. నీ వల్ల ఎంతమంది బయటకు వచ్చారు తెలుసా? ఎంతమంది మోసపోతున్నారు తెలుసా? కాల్స్ మీద కాల్స్, కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి. మళ్ళీ ఇంటర్వ్యూలోకి వచ్చి జనాల్లో మళ్ళీ ఇదొక భయం, ఈమె వల్ల వాళ్ళ ఊరికి మంచి పేరు వచ్చిందంట. అస్సలు రాలేదు, నిజంగా లిటరల్లీ చెప్తున్నా. మంచి పేరు ఎక్కడి నుంచి వచ్చింది? మీ కూతురు వల్ల వచ్చింది అనుకుంటున్నారా? వాళ్ళైతే చాలా లిటరలీ అమాయకులు, వాళ్ళని చూస్తేనే అర్థమవుతుంది మిమ్మల్ని ఇంకా నమ్ముతున్నారంటే. అసలు ఆ ఇష్యూ జరిగినప్పుడే మిమ్మల్ని ఊర్లోంచి తరిమేస్తా అన్నారు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళమ్మ ఇంటర్వ్యూలోకి వచ్చేసి ఏం తెలియనట్టు చిన్న చిన్న సమస్యలు పొరపాట్లు ఉంటే మేము చూసుకుంటాం, మేము సర్దుకుంటాం, చిన్న చిన్న మిస్టేక్లు అంట. చెప్పడం ఎంత చిన్నగా చెప్తుంది తెలుసా? చిన్న చిన్న మిస్టేక్లు అంట అవి. నువ్వు ఫేక్ అని ఆల్రెడీ రివీల్ అయిపోయింది. నువ్వు ఫేక్ అని తెలిసినా కూడా మళ్ళీ వచ్చి ఇంటర్వ్యూలో అలా కూర్చొని ఇంటర్వ్యూలు ఇస్తున్నావు చూడు, నేనేమనాలో మాకు అర్థం కావట్లేదు. ఆ అమ్మాయి తప్పేం లేదు. ఈ మధ్యకాలంలో వచ్చిన నాగభవితది కానీ ఈ సౌందర్యది కానీ మిస్టేక్ ఏం లేదు తెలుసా. వాళ్ళ అమ్మలు ట్రైన్ చేస్తేనే వీళ్ళందరూ ఇలా అవుతున్నారు. వాళ్ళ అమ్మ నాన్న పల్ల పల్ల రెండు పీకి ఇంట్లో కూర్చోబెడితే ఇట్లాంటి నాటకాలు ఏం ఆడరు. ఇంటర్వ్యూలలోకి ఎందుకు వచ్చినావు అంటే ఫేమస్ అవ్వాలన్న ఆలోచన అస్సలు లేదు. ఎందుకు రాలేదమ్మా? పక్కన వాళ్ళ ఇంటర్వ్యూలు చేసి పక్కన వాళ్ళు షిగాలు ఊగొద్దని చెప్తే నేను ఫేమస్ అవుతున్నాను అని కుళ్ళొచ్చేస్తుంది అని మాట్లాడుకుంటా, ఇంటర్వ్యూలలో ఫోన్ పేలు పెట్టుకుంటా, ఇవన్నీ నీకేం అవసరం? మీ పాపకు షిగం వచ్చేది నిజమే, మేము ఒప్పుకుంటాం. కానీ జాతకాలు చూసుడు, గుళ్ళు కట్టుడు ఇలాంటివి చేస్తున్నారు, క్షుద్ర పూజలు చేస్తున్నారు, ఆవులు చచ్చిపోతున్నారు, ఇవన్నీ చెప్తే జనాలు భయభ్రాంతులు అవ్వరా? స్టూడియోలలోకి వచ్చి ఎవరైనా షిగాలు ఊగుతారమ్మా? ఇవన్నీ చెప్పకూడదు, చెప్తే మేము తప్పైపోతాం. ఇప్పటికైనా మారండి. కనీసం ఇతరుల కోసము డబ్బులు కూడా శాశ్వతం కాదు. నువ్వు నేలలో రేపటి రోజు నువ్వు చచ్చినా నేను చచ్చినా సేమ్, ఇది ఒక్కటి మాత్రమే వెళ్తది. నువ్వు సంపాదించిన డబ్బులు ఏం వెనకాల వేసుకొని ఎక్కడా పోవు. పైసల కోసం చేస్తున్నారా అంటే పైసల కోసం చేస్తలేమంటది, ఫేమ్ కోసం చేస్తున్నా అంటే ఫేమ్ కోసం చేస్తలేనంటది. మరి దేనికోసం చేస్తున్నావు అమ్మా? నిజంగా నిజాయితీగా నువ్వు కష్టపడు. నిజాయితీ అనేది నీ వెంట నీ ప్రకృతి సపోర్ట్ చేస్తది, నువ్వు నమ్మే దేవుడు సపోర్ట్ చేస్తాడు. ప్రతి ఒక్కరు నువ్వు నిజాయితీగా ఉంటే. నిజాయితీ లేకుండా శిగం వచ్చింది కదా అని మనం ఇట్లా డబ్బులు క్యాష్ చేసుకోవచ్చు, ఇది పెద్ద బిజినెస్ లాగా మార్చొచ్చు అని చూసుకుంటే అది వేరేలాగా వెళ్తది. వెళ్ళింది బెడ్చి కొట్టింది కూడా ఆల్రెడీ, అంతా ఎల్లమ్మ తల్లే చూసుకుంది ఆల్రెడీ. నువ్వు ఫేక్ అని జనాలు అందరికీ తెలిసిపోయింది, నీ దగ్గరకు వచ్చే వాళ్ళకి కూడా తెలిసిపోయింది. యూట్యూబ్ లలో కూర్చొని ప్రమోషన్లు చేయించుకుందాం అనుకున్నావా? అట్లా అని చెప్పేసి నీ దగ్గరికి భక్తుల్ని రప్పించుకుందాం అనుకున్నావా? మళ్ళీ ఈసారి మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూ ఏదైనా చూడాలి, లిటరల్ గా చెప్తున్నా, మళ్ళీ వచ్చి ఊర్లో కూర్చుంటాం. ఈ సంగతి ఏందో తెలుస్తాం ఈసారి మాత్రం. వాళ్ళు వచ్చి బొట్టు దుడిపేసిపోయేదాకా మీకు సోయి సోకు లేకుండా పోతుంది. దేంతోనైనా ఆటలు ఆడొచ్చు, దేవుడితో ఆటలు ఆడొచ్చు అమ్మ. మీరు పెద్దవాళ్ళు, మాకు అమ్మ లాంటి వాళ్ళే, మీరు ఇలా చేయొచ్చా చెప్పు? మీ పాప కంటే నిజంగా తెలీదు, కనీసం మీరన్నా మీరు ఆపితేనే కదా, మీరు చెప్తేనే కదా ఏది రైట్ ఏది రాంగ్ అని చెప్తే ఆమె ఫాలో అయ్యేది. సో ఇంకొకసారి ఇంకొక ఇంటర్వ్యూలు ఇచ్చినా గానీ, లేదంటే ఇంకా మీ దగ్గరికి భక్తులు వస్తున్నారని తెలిసినా మీరు ఫేక్ ప్రమోషన్లు చేసుకున్నా మీకు సిగం వచ్చేది నిజమే, మేము ఒప్పుకుంటాం ఖచ్చితంగా. కానీ మళ్ళీ మీరు చిన్న మిస్టేక్లు జరిగిపోయినాయి, మళ్ళీ మేము ఇదే కథ మొదలు పెడతామంటే మాత్రం మంచిగా ఉండదు. మళ్ళీ మీరు పైసల కోసం రాలే, దేనికోసం రాలే, మరి భక్తి ఒకటే ఉంటే భక్తి ఇంట్లో ఉండి చేసుకోవచ్చు కదా. నిజంగా దయచేసి వీళ్ళొక్కరికే కాదు, ఇంకా ఎవరైతే హిందూ దేవుళ్ళని అడ్డు పెట్టుకొని మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి ప్లీజ్ దయచేసి మీరు దేవుళ్ళని పేర్లు వాడుకొని దేవుళ్ళని అసలు బదనాం అయితే చెయ్యకండి ప్లీజ్ దయచేసి. మీకు బిజినెస్ చేసుకోవాలనుకుంటే ఇగో 4 ఏళ్ళు నోట్లోకి పోవడానికి 100 రకాల పనులు చేసుకొని బతకొచ్చు. కానీ ఇట్లాంటి దొంగ స్వామీజీలు, దొంగ బిజినెస్లు, దేవుళ్ళతో ఆట మాత్రం ఆడకండి దయచేసి. ఎవ్వరు కూడా హిందూ ధర్మమనో, హిందూ దేవుళ్ళనో, హిందూ మతాలను, ఇది ఒక్కటే కాదు, చాలా మతాలలో చాలా అరాచకాలు అసలు దేంట్లో ఎక్కడ ఏది ఉండదు, ఇలాగ చేయండి ఇలాగ చేయండి అని. ఇప్పుడు మళ్ళీ టాపిక్ వేరైపోతుంది. నేను ఓవరాల్ గా సౌందర్య గురించి మాత్రమే మాట్లాడదాం అనుకుంటున్నాను కాబట్టి మీరు తప్పును తప్పుగా ఒప్పుకున్నారు, దానికి అప్రిషియేట్ చేస్తాం. బట్ మళ్ళీ కొత్త నాటకాలు, బురిడి నాటకాలు ఆడితే మాత్రం ఈసారి చూస్తూ ఊరుకునేదే లేదు. ఇది మాత్రం ఫైనల్ ఫిక్స్.